వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Tholi Adugu ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. భగవంతుడు ప్రసాదించినటువంటి పంచభూతాలు, వాటిని నడిపించడానికి వచ్చినటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి పర్వాలలో విశేషమైనటువంటి మొదటి పర్వదినంగా చెప్పబడింది సంక్రాంతి. ఈ సంక్రాంతి పండుగ మూడు రోజులు చేసేటువంటి సంప్రదాయం ఉంది పూర్వకాలంలో. ఇప్పుడంటే యాంత్రిక యుగంలో ఒకరోజు చేసుకుంటున్నాం, కానీ యథార్థంగా సంక్రాంతి మూడు రోజుల పండగ. bhogi, సంక్రాంతి, కనుమ మూడు రోజులు మూడు రోజులు విశేషంగా పండగ చేసేటువంటి పద్ధతి ఉంది. ఇల్లు చక్కగా శుభ్రం చేసుకొని, దైవ మందిరాన్ని కూడా శుభ్రం చేసుకొని, ఇళ్లల్లో గోశాలలు ఉంటే గోశాలలు కూడా శుభ్రం చేసి, చక్కగా గోశాలల్లో కూడా క్రిమికీటకాల యొక్క సమస్య లేకుండా గోవుల్ని కాపాడడానికి చక్కటి సున్నం కూడా వేసుకొని, అటు గంగిరెద్దుల్ని ఇటు గోవుల్ని కూడా అలంకరించి, కొమ్ములకు కూడా కొత్త కొత్త రంగులు వేసి పశువుల్ని పూజించి ఆ తర్వాత పరమాత్మని పూజించమన్నారు. ఎందుకంటే గోవు ద్వారానే మనకి సర్వమైనటువంటి సంపదలు వస్తాయి కనుక, గోవు మహాలక్ష్మి కనుక లక్ష్మీ యొక్క లక్ష్మీదేవి యొక్క స్వరూపమే గోవు అన్నారు. కనుక గోపంచకాన్ని ఇంటి నిండా ఉపయోగించి గోవుని పూజిస్తూ చేసేటువంటి పండగ ప్రారంభంగా bhogi పండగ ఉంది. సర్వపీడా పరిహారానికని చెప్పి నువ్వుల నూనె, ఆ తర్వాత నలుగుపిండి ద్వారా ఒంటిని మర్దనం చేసుకొని ఉష్ణోదకంతో స్నానం చేయమన్నారు. తప్పనిసరిగా ఎవరైనా సరే వేడి నీటి స్నానమే చేయమన్నారు. శారీరకమైనటువంటి తాపం పోవడానికి, శరీరంలో ఉండేటువంటి మలినాలు వెళ్ళిపోవడానికి, అంటే భౌతికంగా బయట కనబడేటువంటి భౌతికమైనటువంటి ఒక రకమైన జాడ్యం వదిలిపోవడానికి, అంటే బద్ధకం వెళ్ళిపోవడానికి కూడా ఇక్కడ తైలాభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనెతో కూడినటువంటి స్నానం. సంవత్సరం అంతా షాంపూలు ఏం వాడుతున్నప్పటికి కూడా ఈరోజు కేవలం ప్రకృతిలో సంబంధించినటువంటి ప్రకృతి పదార్థాలనే వాడమన్నారు. కనుక నువ్వుల నూనెతో శరీరం అంతా మర్దన చేసుకొని ఆ తర్వాత నలుగు పిండి, ఈ నలుగు పిండి కూడా ధాన్యాలతో సంబంధించినటువంటిది, పసుపు కలిపి గోరువెచ్చటి నీళ్ళతో చిన్న పేస్ట్ లాగా తయారు చేసి దాన్ని ఒంటికి నలుగు పిండిగా పెట్టుకొని అది ఆరిన తర్వాత నలుగుని నలిచివేసి ఆ తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేయమన్నారు. అట్లా స్నానం చేసిన తర్వాత భగవంతుడి యొక్క ఆరాధన చేయమన్నారు. చక్కగా తిలకధారణ చేసి కుంకుమ కానీ విభూతి కానీ ఏ సంప్రదాయం ఉంటే కుటుంబ సంప్రదాయం ప్రకారం వస్త్రధారణ కూడా చేసి భగవంతుడి యొక్క ఆరాధన చేసి భగవంతుడి దగ్గర దీపం పెట్టి ముగ్గుకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి పండగగా చెప్పారు. ఇంటి ముందు తులసి కోటలో, ఇంటి లోపల దైవమందిరం దగ్గర కూడా, లోగిళ్లలో, ఇంటి వెనక కూడా ముగ్గులు పెట్టమని చెప్పారు. ముగ్గుల పండగగా కూడా ఈ మాటని చెప్తారు. కనుక అటువంటి పీడా పరిహారార్థంగా స్నానం చేసిన తర్వాత భోగి మంటలు అర్ధరాత్రి సమయంలో వేసి ఆ తర్వాత మంగళ స్నానం చేసి పీడా పరిహారం చేసుకొని భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. పన్నెండు నామాలతో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చి ఆ తర్వాత దైవమందిరంలో పూజ చేసి దేవుడికి సంబంధించినటువంటి నిర్మాల్యాన్ని తీసివేసి చక్కగా దేవతల్ని అలంకరించి గోపూజ కూడా చేయమన్నారు. కనుక ఈ సంక్రాంతి పండుగలో చేసేటువంటి విశేషమైనటువంటి ఆరాధన గోపూజ. గోవుని పూజించి ఆ గోవు ద్వారా వచ్చినటువంటి గోక్షీరాన్ని, ఆవు పాలను తీసుకొచ్చి కొత్త బియ్యము, కొత్త బెల్లము, ఆ తర్వాత ఆవు పాలు పెట్టి కొత్త కడవలో పాయసాన్ని తయారు చేసి భగవంతుడికి నైవేద్యం పెట్టి కుటుంబ సభ్యులందరూ కూడా తినమన్నారు. మధురంగా గడపమన్నారు. ఆ తర్వాత నువ్వులతో చేసిన పదార్థాలతో నువ్వు ఉండలు, ఆ తర్వాత జంతికలు, అదేవిధంగా సకినాలు అనేటువంటి పదార్థం కూడా ఈ సంక్రాంతి పండగ. ఈ పండగ చేసినటువంటి పదార్థాలు పది పదిహేను రోజులు నిల్వ ఉంచుకొని వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టడం, దానం చేయడం అనేటువంటి విశేషంగా చెప్పబడింది. సూర్యభగవానుడి ఆరాధనే కాకుండా, పీడా పరిహారమే కాకుండా నూతన వస్త్రాలు దానం చేయడం, నువ్వులతో తయారు చేసిన పదార్థాన్ని దానం చేయడం అఖండమైనటువంటి ఐశ్వర్యానికి కారణం. కనుక అందరూ కూడా మనసు ప్రశాంతంగా సమాజంలో అందరూ ఐకమత్యంగా ఉండడానికి, అందరితో పంచుకొని అందరితో పాటు కలిసి సుఖ సంతోషాలు పంచుకోవడానికి ఈ సంక్రాంతి పండుగను ఉపయోగించుకోండి. సంక్రాంతి అనేది విశేషంగా కుటుంబాల్లో చేసుకునేటువంటి పండగ. సాధారణంగా ప ధనుర్మాసం అనేటప్పటికి రోజు విష్ణు మందిరాలకు వెళ్ళి అర్చిస్తాం. కానీ భోగి సంక్రాంతి వచ్చేటప్పటికి మనం ఇళ్లల్లోనే భగవంతుని ఆరాధన చేసి దరిద్ర నారాయణుడు ఎవరైతే పేదవారు ఉంటారో వారికి వస్త్రాలు ఇచ్చి, ఈ సమయంలో చలికాలం కనుక చలి నుంచి రక్షించడానికి అటు పశువులకి ఇటు పేదవారికి కూడా వస్త్ర సమర్పణ చేయమన్నారు. కంబళ్ళు పంచిపెట్టడం, గొంగళి పంచిపెట్టడం, ఆ తర్వాత కాలికి చెప్పులు దానం చేయడం, నువ్వులతో చేసిన పదార్థాలు దానం చేయడం, ఇటువంటివి దానానికి ప్రాధాన్యత ఉండేటువంటి విశేషం కనుక ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల్లో దేవతల్ని, పితృదేవతల్ని కూడా ఆరాధించి అందరూ కూడా సర్వసౌఖ్యాల్ని పొందాలని అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. స్వస్తి.